లోక్సభ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున సూర్యాపేట జిల్లాలో వివిధ శాఖల ద్వారా పనులు ప్రారంభించని పనులు వివరాలను సత్వరమే అందజేయాలి అని మంగళవారం కలెక్టరేట్లోని వివిధ శాఖల అధికారుల సమావేశంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ svenkatrao జిల్లా అధికారులను ఆదేశించారు. అదనపు కలెక్టర్ బిఎస్ లత, ఎంసీసీ నోడల్ అధికారి డిఎఫ్ఓ సతీష్ కుమార్లతో కలిసి సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వివిధ శాఖల ఆధ్వర్యంలో ఎన్నికల కోడ్కు ముందు జరుపుతున్న పనులు, అలాగే కోడ్ తదుపరి ఉన్న పనులు, టెండర్ ప్రక్రియలో గల పనులు వివరాలు సత్వరమే అందించాలి అని సూచించారు. జిల్లాలో మోడల్ కోడ్ కాంట్రాక్ట్ అమల్లో ఉన్న 4 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా శంకుస్థాపన పనులు, ప్రారంభోత్సవాలు చేపట్టరాదని సూచించారు. పనులు టెండర్ ప్రక్రియలో ఉన్న నివేదికలో చూపాలి అని, అలాగే ఎన్నికల నిబంధనకు విరుద్ధంగా పనులు చేపడితే బాధ్యులను చేస్తామని సూచించారు. ఈ సమావేశంలో EEPR M Venkateswararao, irrigation AE Ramesh, R&B G Bhaskar Rao, TSIDC Ramesh, municipal commissioner Srinivas, DE Prasad, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.